మార్నింగ్ నైన్ ఆర్ టెన్ దగ్గర నుంచి ఈవినింగ్ సిక్స్ సెవెన్ వరకు కూడా పొలాల్లో వర్క్ చేస్తూ ఉంటారండి.
అవును.
సో ఫర్ ఎగ్జాంపుల్ వరి పొలాల్లో ఉంటే వడ్ల బస్తాలు మోయడం, పత్తి చేలల్లో ఉంటే ఆ పత్తి బస్తాలు మోయడం, ఇలా చేస్తూ ఉంటారు.
అవును.
ఏంటంటే వెయిట్ ఎక్కువగా మోయడం వల్ల ఏంటంటే ఆ వెన్నుపూస మీద అదనేది బాగా పడుతుంది. స్టార్టింగ్ ఎవరైనా యంగ్గా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, బట్ డేస్ డేస్ ఇయర్స్ గడిచే కొద్దీ ఏమవుతుందంటే ఆ వెయిట్ అనేది వీళ్ళకి ఈ స్పైన్ మీద చూపిస్తుంది.
అవును. అవును.
సో కొన్ని సంవత్సరాల తర్వాత ఏంటంటే వాళ్ళకి అది వీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కండరాలు కూడా పటుత్వం లేకుండా తయారవుతాయి. సో ఈ బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా యూస్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. మీకు ఏదైతే ఉందో ఆ స్పైన్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. అదే లేడీస్లో చూసుకుంటే మనం ఎక్కువగా డెలివరీస్ అవుతారండి.
అవును.
సో డెలివరీస్ అయిన టైంలో ఏంటంటే సిజేరియన్స్ చేస్తారు. సో సిజేరియన్స్ చేసిన లేడీస్కి బాగా నడుముల నొప్పులు అనేది ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ ఉంటాయి. అవును.
సో ఈ నడుముల నొప్పుల నుంచి కూడా ఈ బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
హ్మ్.
సో అందుకని చెప్పి లేడీస్ లేదా జెంట్స్ కానీ ఎవరైనా కానీ నడుముల నొప్పితో బాధపడుతున్నా, లేదా వీళ్ళకి ఎముకల్లో గుజ్జు లేకుండా కాల్షియం అనేది తక్కువగా ఉన్నా, కండరాలు అనేవి పటుత్వం లేకుండా ఉన్నా, సో ఈ బీ బెటర్ వాడి స్పైన్ ఊర్జా యూజ్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి, ఇదంతా న్యాచురల్గా తయారు చేయబడింది. ఎయిటీన్ ఇయర్స్ దగ్గర నుంచి యూజ్ చేయొచ్చండి.
హ్మ్.
దీన్ని లేడీస్ జెంట్స్ అందరూ యూజ్ చేయొచ్చు. దీన్ని ఎక్కువగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అని అంటే చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడే గనక ఈ బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా యూజ్ చేస్తే అది స్టార్టింగ్లో పూర్తిగా క్యూర్ అవుతుంది. ఇది ఆల్రెడీ మేము ప్రూవ్ చేసాం కూడా పేషెంట్స్కి ఇచ్చి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను, గుడ్ రిజల్ట్స్ వచ్చాయి మనకి.
ఉన్నారా మీరు? హ్మ్.
సో హ్యాపీగా ఉన్నాము. కాకపోతే ఏంటంటే కొంతమందికి బాగా పాత నొప్పులను ఉంటాయండి.
అవును. అవును. అవును.
సంవత్సరాలు బడి నొప్పులు ఉన్నా కూడా కొంతమంది పట్టించుకోరు, అదేదో చిన్న నొప్పేలే అదే తగ్గిపోద్దులే అని చెప్పి వాళ్ళు పట్టించుకోకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ బీ బెటర్ వారి స్పైన్ యూజా యూజ్ చేస్తే ఆ నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఫస్ట్ మంత్కి కొంత రిజల్ట్స్ వస్తుంది. అలా వీళ్ళు లైఫ్ లాంగ్ వాడినా కూడా సో మీకు పూర్తిగా క్యూర్ అవుతుంది. ఈ తైలపాక విధి అనేది వన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తయారు చేయబడిందండి. సో బీ బెటర్ వాళ్ళు చేసే ఈ స్పైన్ ఊర్జా అనేది వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఫార్ములాని ఇది తైలపాక విధి ద్వారా తయారు చేయబడింది.
ఓకే.
సో ఈ తైలపాక విధి అంటే ఇది చాలా long and big process, costly మూలికలతో తయారు చేస్తారు. చాలా పెద్ద ప్రాసెస్ కూడా, ఓర్పు ఉండాలి దీనికి చేయ ఇది చేయాలంటే.
అదే. అదే. అవును.
సో దీని రిజల్ట్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఆయుర్వేదం అంటే ఏదైనా కానీ త్రీ మంత్స్ యూజ్ చేయాలండి. సో త్రీ మంత్స్ లోపలనే చాలా వరకు ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ బీ బెటర్ వారిచ్చిన ఈ స్పైన్ ఊర్జా యూజ్ చేస్తే ఈ స్పైన్కి సంబంధించిన health ఇష్యూస్ అన్నీ కూడా తగ్గుతాయి. నొప్పులు కానీ లేదా మజిల్స్ అనేవి పటుత్వం లేకుండా ఉంటాయి.
అవును.
కొంతమంది వంగితే చిన్న చిన్నవి ఏమైనా పట్టుకోవాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును. అవును.
సో కొంతమంది అసలు కింద కూర్చోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ సో ఈ బీ బెటర్ వాడి స్పైన్ యూజాని యూజ్ చేస్తే పూర్తిగా క్యూర్ అవుతుంది, హ్యాపీగా ఉంటారు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు వీటిలో.
అండ్ ఇప్పుడు చూసారు కదా వ్యూవర్స్, ఈ ప్రోడక్ట్ వల్ల ఎన్ని అద్భుత ఉపయోగాలు ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న ఈ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఉచిత డోర్ డెలివరీ కూడా కలదు.